శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Renuka devi మహిమ. మహర్షులారా, renuka devi అంటే త్రిజగన్మాత. అందుకని ఆ తల్లి నివసించిన స్థలాన్ని మాతృతీర్థం లేదా మాత్రాలయం అంటారు. ఒకప్పుడు దత్తాత్రేయుడు తాను ఆచార్యుడై నిలచి ఆ పవిత్ర స్థలంలో పరశురాముని చేత ఒక మహాయజ్ఞం చేయించాడు. అది రేణుకాయజ్ఞం. దానికి ప్రజాపతియే ప్రధాన ఋత్వికుగా బ్రహ్మస్థానం అలంకరించాడు. తక్కిన మహర్షులందరూ వేదమంత్రాలు పఠిస్తూ మిగిలిన భూమికలు నిర్వహించారు. ఆ యజ్ఞంలో నారదాది దేవర్షులు, సిద్ధచారణ గంధర్వాది దేవజాతుల వారు శుభప్రదమైన రేణుకా చరిత్రను భక్తి ప్రపత్తులతో గానం చేశారు. దేవతలు దుందుభులు మ్రోగించారు. అప్సరసలు నృత్యాలు చేశారు. యజ్ఞ సరిసమాప్తిలో క్షీర సముద్రం నుంచి పాలు, దధ్యుదధి నుండి పెరుగు, ఘృతాబ్ది నుండి నెయ్యి, ఇలా సప్త సముద్రాల నుండి సప్త ద్రవాలను తెచ్చి, కృష్ణామలకి నుండి మధుర శర్కరాలు గ్రహించి, గంగాది పుణ్యానదుల నుండి పవిత్రోదకాలు తెచ్చి, వీటన్నింటినీ దత్తాత్రేయుడు స్వయంగా ఏకవీరాదేవికి అభిషేకం చేశాడు. సాష్టాంగపడి లేచి చతుర్వేద మంత్రాలతో స్తుతించాడు. పద్మాసనం వేసి కూర్చుని మెల్లగా ధ్యానంలోకి జారుకున్నాడు. దేవతలు అందరూ చూస్తూనే ఉన్నారు. దత్తాత్రేయుడు హఠాత్తుగా అంతర్ధానం చెందాడు. అందరూ ఆశ్చర్యచకితులయ్యారు. రేణుకాదేవిని ధ్యానిస్తూ మన కళ్ళ ఎదుటే కళ్ళు మూసుకుని కూర్చున్న దత్తాత్రేయుడు ఏమయ్యాడంటే ఏమయ్యాడు, ఎటు వెళ్ళాడంటే ఎటు వెళ్ళాడు అని అందరూ ఒకరినొకరు ప్రశ్నించుకున్న వారే తప్ప ఎవరికీ సమాధానం దొరకలేదు. దత్తదేవుడికి రేణుకా ధ్యానం తప్ప మరొకటి లేదు. ఆయన గారి శయన నయన కథాదులన్నీ రేణుకామయమే ఎరుగదుం కదా, కాబట్టి రేణుకాదేవిలో లీనమయ్యుంటాడు అని దేవతలు భావించారు. ఋషులు మరొకలా అనుకున్నారు. రేణుకా హృదయము మనకు తెలియదు, దత్త హృదయం మనమెరుగం. ఇద్దరు దివ్య తేజోమయులే. దేవి తన దివ్య తేజస్సుతో దత్తదేవుణ్ణి ఆచ్ఛాదించిందేమో, లేదా దత్తస్వామి వేడుకగా పాతాళలోకానికి వెళ్ళాడేమో. స్వామివి అన్నీ చిత్ర విచిత్ర లీలలు కదా అనుకున్నారు. అక్కడే అదృశ్య రూపంలో గూఢంగా ఉండి ఉంటాడు. మన స్వామిని ఇలాంటి కుతూహలాలు ఉన్నవే కదా, మన స్వామికి ఇలాంటి కుతూహలాలు ఉన్నవే కదా అనుకున్నారు సిద్ధులు. కాసేపట్లో ప్రత్యక్షమవుతారు చూడండి. ఆ నగ్న సుందరితో మధువును సేవిస్తూ ప్రత్యక్షమవుతాడని విద్యాధరులు అభిప్రాయపడ్డారు. ఈ అజ్ఞానమనే వలను మన అందరి మీదకు వదిలి తమాషాగా ఇక్కడే తనను తానే ఆజ్ఞాపించుకుని మనల్ని గమనిస్తూ ఉండి ఉంటాడు అని నిశ్చయించుకున్నారు చారణులు. వీరందరి సంభాషణలు విని దత్తాత్రేయుడు కొంచెం సేపటికి స్వయంగా ప్రత్యక్షమయ్యాడు. సుర గంధర్వ సిద్ధ సాధ్య దేవర్షి గణమంతా స్వామిని ధ్యానించి హమ్మయ్య అని గుండెల నిండుగా గాలి పీల్చుకున్నారు. స్వామికి ప్రణమిల్లి కౌగులించుకొని తమ తమ లోపలి అలజడిని తీర్చుకున్నారు. ఇలా తేరుకున్నాక అందరూ కలిసి ఏకగ్రీవంగా స్వామిని ప్రశ్నించారు. ఓ దత్తప్రభు, నువ్వు ఎక్కడికి వెళ్ళావు? దేవతలకి, మంత్రద్రష్టులకి, ఋషులకి కనిపించని చోటికి వెళ్ళి వచ్చావు. దివ్య దృష్టులకు సైతం అందని ఆ చోటు ఏది, ఎక్కడ? ఇలాంటి తపస్సు కానీ, ధ్యానం కానీ, తథ్యం కానీ మరెక్కడా ఏనాడు కన్నది కాదు, విన్నది కాదు. మొదలు తుది నువ్వే కనుక నువ్వే తెలియజెప్పాలి. దేవతలారా, మహర్షులారా, పరశురాముని యజ్ఞ విధిలో మునిగి ఉండగా సంధ్యావందన కాలం గడిచిపోతున్న సంగతి గుర్తించాను. కాలాతీతం కాకుండా సంధ్యావందనం చేసి వద్దామని వెళ్ళాను. సంధ్యాదేవికి వందనం చేయడం కన్నా మహాయజ్ఞం లేదని మీకు తెలుసు కదా. స్వామి, మాకు తెలిసిన సంధ్యావందనం వేరు. దానికి ఇలా అదృశ్యమై ఎక్కడో పోవలసిన అవసరం లేదు. నీవు నమస్కరించిన సంధ్యాదేవి ఎవరు? ఆమె నివాస స్థలం ఎక్కడ? వెళ్ళి వచ్చిన వాడివి నీకు తెలియదా? ఆ సంధ్యావందనానికి కాలమేమిటి? కర్త ఎవరు? తీర్థమెక్కడ? ఇవన్నీ మాకు కటాక్షించు అన్నారు. అంతటా ఆర్యులారా, యోగీశ్వరుల హృదయాలలో సర్వదా నివసించే రేణుకాదేవియే సంధ్యాదేవి. ఆమెకే నేను వందనం ఆచరించి వచ్చాను. ధ్యాన నిర్మలము, అమృతానంద పూర్ణము అయిన మనసులో సర్వతీర్థమై రేణుకాదేవికి వందనమాచరించి వచ్చాను. యోగ మార్గ రతులు నిరంతరం ఆ మహామాయని ధ్యానిస్తూ ఉంటారు. రేణుకయే సంధ్యాదేవి, సందేహం లేదు. ఆవిడయే ఏకవీర. మీకు నాకు అందరికీ వందనీయ ఆ జగన్మాతయే ఆమెకే వందనం ఆచరించి వచ్చాను. దత్తగురోత్తమ, సంధ్యావందన కాలం అదేంటో దాటిపోవడం అన్నారు. ఆ వివరాలు కూడా కరుణించి చెప్పండి. మాన్యులారా, ఆసన, ప్రాశన, శయన, యానాది సమయాలలో ఎప్పుడైనా ఎక్కడైనా కానీ అందరికీ సర్వదా సర్వదా వందనీయురాలు ఈ సంధ్యాదేవి. దీనికి ప్రత్యేకంగా ఒక సమయం అంటూ ఉండదు. సర్వకాల సర్వావస్థల్లోనూ వందనీయ మహానుభావులు ఇలా వందనం ఆచరిస్తూనే ఉంటారు. హే స్వామిన్, వింతగా ఉంది. మహానుభావులు నిరంతరం ఆమెనే ధ్యానిస్తూనే ఉంటారని అంటున్నావు. అదెలా సాధ్యం? ప్రాణుల కన్నా కర్మ ఫలానుభవం ఉంటుంది కదా. దారుణ కర్మలకి బాధలను అనుభవిస్తారు కదా. ఎంతటి మహానుభావులైతే మాత్రం ఆ సమయాల్లో కూడా సంధ్యావందన విధి సాగించగలరా? మునీశ్వరులారా, బ్రహ్మరూపిణి సంధ్యారూపిణి రేణుకాదేవిని మూడు కాలాల్లోనూ సందర్శించి వందనమాచరించగలిగిన వారే మహానుభావులు. లౌకికమైన ఆటుపోట్లు, కర్మానుభవ క్లేశాలు దీనికి అడ్డంకి కాకూడదు. అలా సాగించే సంధ్యావందనం వలనే వీరు పండితులు కాగలుగుతారు. మూడు కాలాలు అంటే చైత్రం, ఆషాఢం, కార్తీకం. ఈ మూడు కాలాల్లోనూ ఏ ఒక్క నెలలో రేణుకాదేవిని ఉపాసించినా ఇహపరాల్లో భుక్తి ముక్తులకు లోటు ఉండదు. మూడు కాలాల్లో ఉపాసిస్తే ఇక చెప్పేదేమిటి? ఇహంలో ఇంద్రభోగాలు అనుభవించి పరమపదం చేరుకుంటారు. అటువంటి సర్వకాలానువర్తిని పరబ్రహ్మ స్వరూపిణి సంధ్యాదేవి అయిన రేణుకామాతకే నేను వందనం ఆచరించి వచ్చాను. గృహాలలో ఉండేవారు పవిత్రులై కాలత్రయ స్వరూపిణి సంధ్యా స్వరూపిణి అయిన ఈ రేణుకాదేవిని భక్తితో నిత్యం ఉపాసిస్తే ఆమె దర్శనం, ఆమె అనుగ్రహం వెంటనే పొందుతారు. ఇహంలో భోగాలను అనుభవించి పరంలో సద్గతి పొందుతారు. ఇలా రేణుకాదేవియే సంధ్యాదేవి అని చెప్పి దత్తాత్రేయుడు మళ్ళీ అంతర్ధానం చెందాడు. ఇది విన్న ఆ దేవజాతుల వారు, ఋషులు, మునులు సంబరపడి సకల తీర్థోదకాలతోనూ వరాహరూపి అయిన విష్ణుమూర్తికి అభిషేకం చేసి అత్యంత భక్తి ప్రపత్తులతో యోగమాత రేణుకాదేవిని అర్చించి విష్ణు స్వరూపమైన ఆమలకి తరువుకి ప్రదక్షిణ నమస్కారం చేసి అంతర్ధానం చెందిన దత్తాత్రేయ స్వామిని మనసులోనే వందనాలర్పించి దత్తస్వామి మహిమలను అలాగే రేణుకా మహిమలను తలుచుకుంటూ కొనియాడుతూ ఎవరి స్థానాలకు వాళ్ళు బయలుదేరారు. దీపక, అలనాడు కైలాసం మీద మహర్షులకు స్కందుడు స్వయంగా చెప్పిన రేణుకా మహిమ ఇది విన్నావు కదా, మరిక నీ కోరిక ఏమి అన్నాడు వేదధర్ముడు. ఓ గురుదేవా, దత్తాత్రేయుడి ప్రభావమే నాకు ఇంకా ఇంకా వినాలని మరెంతో తెలుసుకోవాలని ఉంది. కార్తవీర్యార్జున్ని అంతటి మహావీరుణ్ణి చేసి దత్తదేవుడి దయను ఎంతని కొనియాడగలం? అటువంటి పుత్రుణ్ణి పొందడానికి కృతవీర్య దంపతులు ఏ పుణ్యాలు చేశారో, ఏ వ్రతాలు ఆచరించారో, సాధనా సంపత్తి లేకుండా ఫలాలు దక్కవు కదా, ఆ వివరాలు చెప్పండి అని అభ్యర్థించడమే తడవుగా వేదధర్ముడు ఆరంభించాడు. దీపక, వెనుకడికి పాండవ మధ్యముడైన అర్జునుడు అడిగితే శ్రీకృష్ణుడు ఈ వృత్తాంతం అంతా అతడికి వివరించి చెప్పాడు. అదే నీకిప్పుడు యథావిధంగా యథాతథంగా చెబుతాను. ధర్మజ కృష్ణ సంవాదంగా నడుస్తుంది, విను. జయ గురుదేవ దత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.